C C S constable Pramod హత్యోదంతంలో సంచలన పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో నిందితుడైన రియాజ్ హతమైనట్లు తెలుస్తోంది. ఆసుపత్రి నుంచి పారిపోయేందుకు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో కాల్పులు చోటు చేసుకున్నాయి. రియాజ్ను నిజామాబాద్ ఆరో టౌన్ పరిధిలో పోలీసులు ఆదివారం అరెస్టు చేసిన విషయం తెలిసిందే. అయితే అంతకుముందు ఆసిఫ్ అనే వ్యక్తిపై రియాజ్ దాడి చేసి హత్యాయత్నానికి ప్రయత్నించాడు. అయితే ఈ పెనుగులాటలో ఇద్దరికి గాయాలయ్యాయి. పోలీసులు అప్రమత్తమైన నిందితుడు రియాజ్ను పట్టుకొని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. కాగా రియాజ్ నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఈ క్రమంలో సోమవారం ఉదయం ఆసుపత్రి నుంచి తప్పించుకునేందుకు ప్రయత్నిస్తుండగా పోలీసులు అడ్డుకునేందుకు ప్రయత్నించారు. ఈ క్రమంలో పోలీసుల నుంచి వెపన్ లాక్కొని దాడికి యత్నించాడు. కాగా ఆత్మరక్షణలో భాగంగా నిందితుడు రియాజ్పై కాల్పులు జరిపారు. ఈ ఘటనలో రియాజ్ హతమయ్యాడు.
అటు ఇటు తిరగకూడదు.